హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. ఈరోజు వీడియోలో మీకు నేను ఒక బ్లాక్ కలర్ రెమెడీని మీకు తయారు చేసి చూపిస్తున్నానండి. తెల్ల జుట్టు ఉన్న వారికి జుట్టు నల్లబడటం కోసం ఈ హెయిర్ ప్యాక్ని అయితే మీకు నేను తయారు చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మీకు నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ మధ్య మధ్యలో చెప్పేవి ఏమీ మిస్ కాకుండా ఉంటారు. చూడండి, నేను తలస్నానం చేసిన హెయిర్ మీకు చూపిస్తున్నాను అనమాట. అంటే ప్యాక్ పెట్టక ముందు శుభ్రంగా తలస్నానం చేసేసి ఉండాలి. అప్పుడైతేనే మనకి హెన్నా అనేది బాగా అప్లై చేసుకోవడానికి బాగుంటుంది అనమాట అండి. ఈ విధంగా అయితే మీరు బ్లాక్ ప్యాక్ని కలిపేసుకోండి. చక్కగా కుదుళ్ళకి బాగా అప్లై చేసుకోండి. మనం ఈవెన్గా పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. అప్పుడే మనకి తెల్ల జుట్టు మొత్తం కవర్ అవుతుందండి. ఒక చోట పెట్టుకుని ఒక చోట పెట్టుకోకపోతే సరిగ్గా అంటదనమాట. మంచి రిజల్ట్ అనేది మనం చూడలేము. అందుకనేసి ఈవెన్గా ప్యాక్ అనేది పెట్టుకోవాల్సి వస్తుంది. లేదంటే ఎవరి హెల్ప్ అన్నా తీసుకుని హెయిర్కి చక్కగా ప్యాక్ అనేది వేసేసుకోండి. జెంట్స్ కూడా ఇది వేసుకోవచ్చు, మగవాళ్ళు వేసుకోవచ్చు. అట్లాగే కాలేజ్కి వెళ్ళే పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండదండి, వేసుకోవచ్చు ఎవరైనా సరే. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. దీనివల్ల జుట్టు ఊడకుండా ఉంటుంది, అట్లాగే నల్లబడుతుందండి. మీకు ఫస్ట్ టైం పెట్టుకోగానే మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారనమాట అండి. ఈ ప్యాక్ వేసుకుని రెండు గంటల సేపు కంపల్సరీ ఉంచుకోవాల్సిందే. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది మీరు ఖచ్చితంగా చూస్తారు. నేను చేసే విధానం అంతా మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, అసలు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది అనమాట. మీరు ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు కుదులకి అప్లై చేసేసుకుని ప్యాక్ కూడా వేసుకోవాల్సి వస్తుందండి. తర్వాత నుంచి ఇంకా ప్యాక్ అయితే అవసరం ఉండదు పెద్దగాని. కుదులకి బాగా అప్లై చేసుకుంటే సరిపోతుంది. మీరు పదిహేను రోజులకి వేసుకున్నా ఇరవై రోజులకి వేసుకున్నా సరే కుదులకి అప్లై చేసుకోండి, ప్యాక్ అవసరం ఉండదు. ఇది పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు మీకు పాడవదు జుట్టు అనేది, ఇంకా తెలుపు అనేది రాకుండా పదిహేను ఇరవై రోజుల వరకు మనకి వేసుకున్న కలరు వేసుకున్నట్టే ఉంటుందన్నమాట అండి. ఈ బ్లాక్ కూడా ఏదో మనం కెమికల్ కలర్ వేసుకున్నప్పుడు వచ్చిన నలుపు రంగు అయితే రాదండి. న్యాచురల్ బ్లాక్ కలరే మీరు చూస్తారనమాట. ఆ నలుపు వేరు ఉంటుంది, కెమికల్ కలర్ వేసిన నలుపు వేరు ఉంటుంది, మన న్యాచురల్ hair black colour వేరు ఉంటుంది కదా, అట్లానే ఉంటుంది ఈ ప్యాక్ వేసుకుంటే గన. చూడండి, ఇక్కడైతే కంప్లీట్గా ప్యాక్ అయితే వేసేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసేసుకుని ఇక్కడ మీరు ఐరన్ కడాయిని పెట్టుకోవాల్సి వస్తుంది. ఐరన్ కడాయిని పెట్టుకుని బంగాళదుంప పైన ఉన్న పొట్టు మాత్రం తీసుకోండి. దుంపని బాగా కడిగేసి పైన చెక్కు మాత్రం తీసుకోండి. ఆ చెక్కు చాలా మనకి ఉపయోగపడుతుంది హెయిర్కి. ఇందులో సి విటమిన్ ఉంటుందండి, జుట్టు ఊడకుండా మంచి హెల్ప్ అవుతుందన్నమాట. బంగాళదుంప పైన పొట్టు మనకి మంచిగా అయితే యూజ్ అవుతుంది. దీనివల్ల ఉపయోగం ఏముంటుందిలే అనుకోవద్దు అసలు. ఇది బాగా పనిచేస్తుంది. దీన్ని జ్యూస్ కూడా జుట్టుకి అనేది అప్లై చేసుకోవచ్చండి. ఉత్తు రసం తీసుకుని తలకి అప్లై చేసుకున్నా సరే జుట్టు అనేది నల్లబడుతుంది. ఇవి బాగా నల్లగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. మనకి బంగాళదుంప తొక్కల వల్ల జుట్టు ఊడకుండా మంచి హెల్ప్ అవుతుందండి. అందుకు మనం ఇందులో బంగాళదుంప పైన పొట్టు కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాము. నెక్స్ట్ ఇందులోనే మీకు కలోంజీ సీడ్స్ ఐడియా ఉంటుంది కదా, బ్లాక్ సీడ్స్ అంటారు.
అలాగే నల్ల జీలకర్ర అని కూడా అంటారు కదా, అవి ఇందులో రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇవి కూడా వేసేసుకుని బాగా నల్లగా, ఇవి ఆల్రెడీ నల్లగా ఉంటాయి, అంటే నలుపు ఉన్నవి ఫ్రై అయినట్టు ఎట్లా తెలుస్తాయంటే దాని నుంచి పొగ వచ్చేస్తుందండి. పొగ వచ్చినప్పుడు అవి బాగా ఫ్రై అయ్యి మాడినట్టు మనకు తెలుస్తుంది అనమాట. బాగా పొగ అనేది వస్తుంది. ఆ స్టేజ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. మనకి కలోంజీ సీడ్స్ జుట్టు నల్లబడడానికి అట్లాగే ఊడకుండా ఉండడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. తర్వాత తలనొప్పి అనేది కూడా ఉండదు. మాడు నొప్పి చాలా మందికి ఉంటుంది, అట్లా తలనొప్పి కూడా ఉండదు. చూడండి పొగ అయితే ఎట్లా వస్తుందో. ఇట్లా పొగ వచ్చినప్పుడు అవి ఫ్రై అయినట్టు అనమాట, మనకి ఫ్లేవర్ తెలుస్తుందండి. ఇక్కడ ఒక ఐదు నుంచి ఆరు వరకు నేను మందార పువ్వుల్ని తీసుకుని యాడ్ చేస్తున్నాను. మందార పువ్వులు ఎండలో ఎండబెట్టేసుకున్నానండి. ఇవి క్రిస్పీగా తయారైన తర్వాతనే ఇందులో వేసుకోవాలి, పచ్చి పువ్వులు వేసుకోవద్దండి. ఇలా పౌడర్ చేసుకుని వేసుకోండి. దేవుడి పటాలకి పెట్టి తీసేసిన పువ్వులైనా ఎండబెట్టుకోవచ్చు, లేదంటే మనం ఫ్రెష్ పువ్వులు ఎండలో ఎండబెట్టుకునైనా సరే యాడ్ చేసుకోవచ్చండి. ఎలా అయినా సరే ఇవి మనం వేసుకోవచ్చు, లేదంటే మొత్తానికి ఎండలో ఎండబెట్టుకుని ఆ పౌడర్ మాత్రమే ఇందులో వేసుకోవాల్సి వస్తుంది. వీటి వల్ల కూడా జుట్టు అనేది నల్లబడుతుంది, తర్వాత ఊడకుండా ఉంటుందండి. ఇక్కడ నేను ఉసిరికాయ ముక్కలను చూపిస్తున్నాను. నేను ఎండబెట్టేసుకున్నానండి, ముక్కలు కోసేసుకుని ఎండలో ఎండబెట్టిన ముక్కలు ఇవి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఇందులో యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇవి కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఇందులో మనం వేసే ప్రతి ఇంగ్రీడియంట్ జుట్టుకి బాగా హెల్ప్ అవుతుందండి. మీకే అర్థమవుతుంది ఇందులో మనం వేసిన ప్రతిదీ ఉపయోగపడుతుందా ఉపయోగపడదా, వాడచ్చా వాడకూడదా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా అనేది మీకే అర్థమవుతుంది. వేసిన మనం పదార్థాలను బట్టి జుట్టుకు అనేది మంచిగా హెల్ప్ అవుతుందండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను ఎంతగానో ట్రై చేసిన తర్వాతనే నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. నేను నార్మల్గా అయితే వీడియోని మామూలుగా పెట్టను, నాకు రిజల్ట్ మంచిది వచ్చింది అన్న తర్వాతనే నేను పోస్ట్ చేస్తానండి. ఇవి కంప్లీట్గా చల్లారబెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్స్ జార్లో వేసేసుకుని మెత్తటి పౌడర్ లాగా అయితే రెడీ చేసుకోవాల్సి వస్తుందండి. ఈ పౌడరు చాలా రకాలుగా మీరు వాడుకోవచ్చు, చాలా రకాలుగా ఇది హెల్ప్ అవుతుందన్నమాట. నేను మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది, నేను అది పోస్ట్ పెడతాను, అందులో కూడా మీకు నేను చూపిస్తానండి ఇది ఇంకా ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో. ఈ విధంగా అయితే కంప్లీట్గా చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్ చేసుకోవాల్సి వస్తుంది. అంతకన్నా ముందుగా ఇందులోని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఇండిగో పౌడర్ని యాడ్ చేసుకోండి. నల్ల జుట్టు కావాలి కాబట్టి మనం ఇందులో ఇండిగో పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాము. హెన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. మామూలుగా హెన్నా తెల్ల జుట్టు లేని వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు కదా, గోరింటాకు పొడిని యాడ్ చేసుకోవచ్చు. మంచిగా ఉంటుందండి జుట్టు అయితే కనుక నల్లగా నిగనిగలాడుతూ ఉంటుంది.
హెయిర్ ఫాల్ కూడా ఉండదు. ఈ విధంగా మనం తయారు చేసుకున్నట్లయితే మీరు ఇలా మిక్స్ పట్టేసేసుకుని మీరు ఒక బాటిల్లో వేసేసుకుని మూత పెట్టేసుకుని ఉంచేసుకోవచ్చు. ఒక నెల రోజుల్లో ఇది వాడేసుకోవాలండి. ఎందుకంటే ఇండిగో పౌడరు ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉండదన్నమాట. మీరు సపరేట్గా పౌడర్ వాడుకున్నట్లయితే అది నెల రోజులు కాదు, సిక్స్ మంత్స్ అయినా సరే ఆ పౌడర్ అట్లానే ఉంటుంది. ఇండిగో పౌడర్ యాడ్ చేస్తే మాత్రం ఒక నెలలో వాడేసుకోండి, అప్పుడైతేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ నేను కంప్లీట్గా మెత్తటి పౌడర్ లాగా అయితే తయారు చేసేసుకున్నానండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల hair remedies and hair packs చాలా రకాలైతే ఉన్నాయండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. పైన ఐకార్డ్స్లోని అండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను, డిస్ప్లే అవుతాయి, క్లిక్ చేసి చూడండి. మీకు ఏ వీడియో నచ్చితే ఆ వీడియో చూడండి. జుట్టు కంప్లీట్గా బ్లాక్ అయ్యే వీడియోస్, అట్లాగే నేను హెయిర్ ఫాల్ కాకుండా కొన్ని రకాల టానిక్స్ తయారు చేశాను హెయిర్ కోసము, ఆయిల్ తయారు చేశానండి. ఆ వీడియోస్ అన్నీ ఛానల్లో ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. స్టవ్ ఆన్ చేసేసుకుని ఇక్కడ నేను ఐరన్ కడాయిని యూస్ చేస్తున్నాను. ఐరన్ కడాయి పెట్టుకోవడానికి చూడండి, ఒక గ్లాస్ వరకు ఇందులో వాటర్ని వేసుకోండి. అలాగే ఫ్రెష్ కరివేపాకుని ఒక గుప్పెడు కడిగేసేసి ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ వాటర్ అనేది మనకి బాగా నల్లగా అయ్యేంత వరకు మరిగించుకోవాల్సి వస్తుంది. మీకు ఈ వాటర్ డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇట్లా మరిగించుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాత కుదులికి అప్లై చేసుకున్నట్లయితే హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉండదండి. జుట్టు అనేది హెల్తీగా ఉంటుంది, నల్లగా ఉంటుంది, జుట్టు ఊడకుండా ఉంటుంది అనమాట. జుట్టు కోసం ఎప్పుడైనా మనం ఏ రెమెడీ పెట్టుకున్నా సరే, ఆయిల్ పెట్టినా, లిక్విడ్ పెట్టినా సరే, ప్యాక్ పెట్టుకున్నా కొంచెం ఓపికతో మనం ఎదురు చూస్తేనే మంచి రిజల్ట్ అనేది మనం చూస్తామన్నమాట. మంచి రిజల్ట్ అనేది వస్తుందండి ఈ లిక్విడ్తో అయితే. ఈ విధంగా ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంటే కలర్ మారిన తర్వాత బ్లాక్ కలర్ వచ్చింది చూసారా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. గోరువెచ్చగా అయ్యేంత వరకు దీన్ని అలాగే వదిలేసి పైన ఉన్న కరివేపాకును అంతా ఫిల్టర్ చేసేసుకోవాలి. తీసేసుకుని ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, బ్లాక్ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. బ్లాక్ పౌడర్ పెట్టుకునే ముందు తలస్నానం చేసేసి ఉండాలి. కంప్లీట్గా తలస్నానం చేసిన తల మీద మీరు ప్యాక్ వేసుకోండి. తర్వాత మీరు నార్మల్ వాటర్తోనే కడుక్కోవాలి. నెక్స్ట్ డే కూడా మీరు షాంపూ కానీ షీకా ఏమీ పెట్టుకోక్కర్లేదండి. జుట్టు అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ విషయాన్ని మీరు బాగా అబ్జర్వ్ చేయండి. మీరు స్కిప్ చేస్తే మళ్ళీ తెలీదు, షాంపూ చేసేసుకుంటే మళ్ళీ యూజ్ అనేది ఉండదండి. ముందే శుభ్రంగా తలస్నానం చేసి అప్లై చేసేసుకోండి. నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. మీకు జుట్టు పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు తెల్ల జుట్టు అనేది కనిపించదు. జుట్టు అనేది చాలా బాగుంటుందండి. మీకు ఒక్కసారి పెట్టుకోగానే మీకు రిజల్ట్ తెలుస్తుంది. లైట్గా ఒకటి రెండు వైట్ హెయిర్ ఉన్నా నెక్స్ట్ ప్యాక్లో మీకు కంప్లీట్గా కవర్ అయిపోతుంది. ఇమీడియట్గా నలుపు రావాలి అనుకుంటే ఈ విధంగా మీరు ప్యాక్ను తయారు చేసుకుని మీరు అప్లై చేసుకోండి. ఖచ్చితంగా తెల్ల జుట్టు నల్లబడుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.